అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పదిహేడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి వారం వచ్చేసరికి ఇవాళ గురువారం ఈ వీడియోలు వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కులు వదులుకుంటే మనకు విజయం అనేది చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాయిస్తుందో కూడా చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాయిస్తుందో కూడా ఈ వీడియోలు అయితే నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి అలాగే మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపులు లింకులు కూడా అయితే ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో ఒకసారి చూడండి సో ఇంకా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి అశ్విని నక్షత్రం అయితే ఈరోజు మొత్తం అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి కాక అనేది కోడి మీద విజయం నెమల అనేది కోడి డాగ పింగళ మీద విజయం చేయిస్తుంది అలాగే పిచ్చిక అనే వచ్చేసరికి పింగళా మీద విజయం చేయిస్తుంది విజయం అనేది సాధిస్తుంది పింగళ మీద ఇవన్నీ మనకు వచ్చేసరికి నక్షత్ర పరంగా గెలిచేవి ఈ ఈరోజు మొత్తం అయితే మనకి అశ్విని నక్షత్రం అయితే నడుస్తూ ఉండిద్ది మళ్ళీ చూస్తున్నాను గుర్తుపెట్టుకోండి ఈరోజు మొత్తం అశ్విని నక్షత్ర పరంగా కనుక దెబ్బలాట్లు ఆడుకునే వాళ్ళు ఒకసారి చూసుకొని మీరు వేసుకోండి నక్షత్రం ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకి ఇది తొలి అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే డాగ పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది దీంట్లో మనకి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ పింగల ఎర్రబుట్ల సేతు ఎర్ర మైల ఎరుపుని మించిన ఎర్ర ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక మనకి కోడి కాకి మైల నెమల పచ్చకాకి కాకి నెమలి నల్లకక్కరాయి నల్ల బుట్ల సేతువ నల్లబూర పచ్చకాకి నల్ల బొంగుల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక కోడి కాకి డాక నల్లకట్టు రసంగి కోడి నల్ల మైల గట్టి కాకి బూడిదరంగు మైల కాకి కాకిడాక కోడి పచ్చకాకి డాక కోడి రసంగి కోడి మైల ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగళ గౌడ్ నెమలి పిచుకు బోర నెమలి అలాగే శుద్ధ నెమలి కాకి నెమల పింగల నల్లబొట్ల సేతువ ఎర్రబొట్ల సేతువ కక్కరాయి కోడి కక్కరాయి పిచుకువన్న గోడు నెమలి అబ్రాసు ఇవన్నీ ఈ జాము చూపులు ఓడిపోతాయి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకొచ్చేసరికి వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమ్మలు కానీ కాకి డాక కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎరుపుని మించిన పర్ల ఎర్ర అబ్రాసు శుద్ధ డాగ నెమ్మలి పరల కాకి నెమలి శుద్ధ డాగ పసింగల కాకి ఇవన్నవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి పింగల కోడి మైల కోడి తెల్లమైల కోడి ఎర్ర మైల గంధ బోట్ల ఎర్ర సేతువ గంధ బొట్ల సేతువ తెల్లక్రాయి కోడి చూపు రసంగి ఎర్ర మైల బూడిదరంగళ ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్ల నల్లపర్ల నల్లబొట్ల బొట్ల సేతువ గౌండ్ నెమలి నల్లకట్టు రసంగి నల్ల కక్కరాయి నల్లమైల కాకి పెట్టమారు ఇవనేవి జాన్లో చూబులు చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ ఎర్ర కక్కరాయి ఎర్ర మైల సేతువ కోడి రసంగి కోడి పింగల ఎర్ర అబ్రాసు గేరువా ఇవనేవి జాన్లో మనకు వచ్చేసరికి చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి నాలుగో జాములు గెలిచేవి ఓడేవి ఇవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మూడో ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకి ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి అలాగే నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి డాగ డేగ కక్కరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల తెల్లబొంగలు పచ్చకాకి ఇవన్నీ ఈ జాములు మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాగిడాగ డాగ కాకి గట్టిగాకి పర్ల డాగ పెంగల నల్ల నెమలి నల్ల అబ్బ్రాసు గట్టిగాకి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవండి గెలిచేవి ఓడేవి ఐదో జాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము ఇది ఉదయం ఆరు సారీ సాయంకాలం ఆరింటిగా నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక డాగపెంగల ఎర్రబొట్లో సెతివ సొత్త డాగ కోడిడాగ కోడి ఎర్రకరాయి కోడి పింగల కోడి రసంగి ఇవనేవి ఈ జాములు చూపులకి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకినామలి నల్లగట్ట అబ్రాసు నెమలి అబ్రాసు బాగా పసింగల కాకులు అలాగే కట్టు కాకులు ఇవనేవి ఈ జాములు చూపులకి మనకు వచ్చేసరికి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి ఆరోజాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకులు కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే కోడి కాకి డాగులు వాడుకుంటే చూపులకి ముసుక్కి మనకి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి డాగ కోడి కాకి నల్లకట్టు రసంగి నల్లమైల కాకి డాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే గనక నెమలి పింగల గోడి నెమలి ఎర్ర నెమలి ఎర్ర అబ్బ్రాసు ఎర్ర పింగల ఇవన్నీ చూపులు ఓడిపోతాయి ఈ జాములు ముసుక్కు వచ్చేసరికి మనం ఏంటంటే కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే మనకి ఈ జాములు ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆకర్జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి కాకి డాగ పర్ల ఎర్ర అబ్బరాసు శుద్ధ డాగ కాకి నెమలి నెమలి అబ్బరాసు పసింగల కాకి డాగ పచ్చ కాకి నెమలి అలాగే ఎరుపుడు మించిన కాకి డాగ ఇవనేవి ఈ జామున మనకి చూపులకి గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే కనుక రంగు మేళ కోడిపెంగళ కోడి కోడి మేళ మైలా కోడి రసంగి కోడి డాగ మిరప్ప డాగ అలాగే చింతపిక్కల డాగ డాగ పెంగల గంధ బూట్ల సేతువ ఇవనేవి ఈ చూపులకి ఓడిపోతాయి ఈ జాములో ఇంకా దిక్కు అనేది చూసుకుంటే గనక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళకి తూర్పు నుంచి పడమర వైపు వదులుకుంటే మనకు వాళ్ళకి విజయం అనేది సాధితానికి ఎక్కువైతే ఉండేది అలా కాకుండా మీరు పడమర నుంచి తూర్పు వదులుకుంటే మనకు వాళ్ళకి ఓటం అనేది వస్తుందండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి దిక్ అనేది సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు నక్షత్రపరంగా పరంగా గెలిచి చెప్పాను అలాగే జాముల ప్రకారంగా గెలిచేసి చెప్పాను అలాగే మన కోళ్ళని దిక్కున వదులుకుంటే కూడా మన కోళ్ళకి విజయం విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారనుకుంటున్నాను సో ఫ్రెండ్స్ ఈ వీడియోని అయితే మన కోళ్ళ మిత్రులకి గ్రూపుల్లోకి షేర్ చేయండి మన వీడియోకి